సంగీతాభిమానులకు నా హృదయపూర్వక నమస్కారములు. మన ఛానల్ పేరు పాణ్యం నాగార్జున music. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మనం క్లాస్లోకి వెళదాం. నిన్నటి క్లాస్లో మనము ఇక్కడ చూసినట్లయితే మందర స్థాయి, మందర స్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి, అట్లా మందరం, మధ్యమం, తారాస్థాయి అని అన్ని శృతుల్లో తెలుసుకొని ఉన్నాం. ఇది ఇది వచ్చేసరికి ఒకటి యొక్క మందర స్థాయి, అలా ఒకటిన్నర యొక్క మందర స్థాయి ఇది, ఇది రెండు యొక్క మందర స్థాయి, రెండున్నర యొక్క మందర స్థాయి. అట్లాగా ఇది మధ్యమ స్థాయిలో కూడా అంతే, అన్ని శృతుల్లో మందర స్థాయి, ఒకటిన్నర మందర స్థాయి, రెండు మందర స్థాయి, రెండున్నర మందర స్థాయి, అట్లా తారాస్థాయి వచ్చేసరికి ఒకటి తారాస్థాయి, ఒకటిన్నర తారాస్థాయి, రెండు తారాస్థాయి, ఇట్లా తెలుసుకుని ఉన్నాం కదా. నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళినట్లయితే ఈ సజ్జమం అంటే ఏమిటి, సా అంటే ఏమిటి, సాని ఆ పేరుతో ఏమని పిలుస్తారు, సా అంటే ఏమిటి, పూర్తి పేరు ఏమిటి, రి అంటే ఏమిటి, రీలు ఎన్ని ఉంటాయి, గా అంటే ఏమిటి, గాలు ఎన్ని ఉంటాయి, అట్లా ప్రతి ఒక్క అక్షరాలు ఎన్నెన్ని ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనము మధ్యమ స్థాయి నుంచి మొదలు పెడదాం. మధ్యమ స్థాయిలో ఒకటి శృతి, ఒకటి శృతికి సా, ఇది సా, దీన్ని సా అంటే సజ్జమం అంటాము. రీ, రీలు రెండుంటాయి, ఒకటవ రీ, రెండవ రీ. ఒకటవ రీని శుద్ధ రిషభం అని, రెండవ రీని చతుశ్రుతి రిషభం అని అంటాము. ఏమంటాము? ఒకటవ రీని శుద్ధ రిషభం అంటాము, రెండవ రీని చతుశ్రుతి రిషభం అంటాము. అలానే గా, గా అంటే గాంధారం, గాంధారాలు కూడా రెండుంటాయి, ఒకటవగా, రెండవగా. ఒకటవగా అంటే సాధారణ గాంధారం, రెండవగా అంటే అంతర గాంధారం. అలానే సారీ గా, గా వరకు అయిపోయినాయి కదా. మా మధ్యమాలు కూడా రెండు ఉంటాయి, ఒకటవ మా, రెండవ మా. ఒకటవ మాని శుద్ధ మధ్యమం అని, రెండవ మాని ప్రతి మధ్యమం అని అంటాము. తరువాత సరి గ మ తర్వాత ప. ప అంటే పంచమం. పంచమం ఒకటే ఉంటుంది, నోట్ చేసుకోవాలి పాయింట్. పంచమం ఒకటే ఉంటుంది. తర్వాత ద, దా దాలు కూడా రెండు ఉంటాయి. ఒకటవ ద, రెండవ ద. ఒకటవ దాని శుద్ధ దైవతం అని, రెండవ దాని చతుశ్రుతి దైవతం అని అంటాము. దాలు కూడా రెండు ఉంటాయి. నీ, నీలు కూడా రెండు ఉంటాయి. నీ ఒకటవని, రెండవని. ఒకటవని కైశిక నిషాదం అని, రెండవని కాకల నిషాదం అని అంటాము. మళ్ళీ తారాస్థాయిలో షడ్జమం. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటి శృతి తారాస్థాయి షడ్జమం నుంచి మొదలవుతుంది. అలాగే ఇక్కడ మనం మెయిన్గా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే సా ఒకటే ఉంటుంది, పా ఒకటే ఉంటుంది. సా పా ఇవి సా పా సా, సా ఒకటే ఉంటుంది, పా ఒకటే ఉంటుంది. మిగతావన్నీ కూడా రెండు రెండు ఉంటాయి. రి గ మ ప, పా ఒకటే ఉంటుంది, దా ని ఇవన్నీ కూడా రెండు రెండు ఉంటాయి. ఇవి వీటి యొక్క పేర్లు. అలానే ఇప్పుడు ఇది ఒకటి శృతి, ఒకటి శృతి మధ్యమ స్థాయి కదా, అలానే ఒకటిన్నర శృతి మధ్యమ స్థాయి. ఇది ఒకటిన్నర స్థాయి మధ్యమ స్థాయి. అలానే ఒకటిన్నర నుంచి చూసుకుంటే ఒకటిన్నర కూడా ఇది సా అవుతుంది కదా. ఇక్కడి నుంచి రి, రి, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పంచమం పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, సా. ఇది ఒకటిన్నరకి. అలాగే రెండు శృతి తీసుకున్నట్లయితే సా ఇక్కడ నుంచి ఇక్కడ కూడా అంతే, రే వన్, రే టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా పంచమం ఒకటే ఉంటుంది, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, పై షడ్జమం. ప్రతి ఒక్క శృతికి ఇలానే ఉంటాయి. ఒక్కొక్క శృతిలో మొదటగా సాతో మొదలవుతుంది. సా అంటే షడ్జమం, రి అంటే ఒకటవ రి, రెండవ రి, రెండు రీలు ఉంటాయి. శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము. గాలు రెండు ఉంటాయి. గా అంటే ఒకటవగా, రెండవగా. అట్లా ప్రతి ప్రతిదీ చూసుకుంటూ మనం చేయాలి. నెక్స్ట్ క్లాస్లో సరళి స్వరాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ధన్యవాదాలు.